నిజామాబాద్ జిల్లాలోని శ్రీ రేణుకా ఎల్లమ్మదేవి మాతా మందిరం శిథిలావస్థకు చేరుకోవడం వల్ల భక్తులకు ఇబ్బందికరంగా, ప్రమాదకరంగా మారింది. వారానికి రెండు మూడు రోజులు పండగ వాతావరణం, భక్తుల రద్దీ కారణంగా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ సమస్యలను గౌడ సంఘం నాయకులు ఎమ్మెల్యే భూపతిరెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. దీనికి స్పందించిన ఎమ్మెల్యే భూపతిరెడ్డి ఆదివారం మందిరం వద్దకు చేరుకుని పునర్నిర్మాణానికి పూజలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా అలాగే తమ ఎమ్మెల్యేల నిధుల నుంచి దశల వారీగా నిధులు మంజూరు చేసేటట్లు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. గుడి ముందర ఉన్న కాల్వను సీసీ ద్వారా మరమ్మతులు చేయాలని కోరగా సిడిపి ఫండ్ లేదా ఎన్ఆర్ఈజీఎస్ నిధుల నుంచి మంజూరు చేసి ఆ పనులను సీసీతో పూర్తి చేయించేలా కృషి చేస్తామని తెలిపారు. గుడి శిథిలావస్థకు చేరుకోవడంతో గౌడ సంఘం నాయకులు, కులస్తులు, మహిళలు ఏకమై ఆలయాన్ని పునర్నిర్మించాలని పట్టుదలగా ఉన్నారని తెలిపారు.
చీకటి వస్తుంది. అక్కడగా వెళ్తురు, అక్కడికి వెళ్ళి వెళ్తురు లేదు, మబ్బు వస్తుంది, మబ్బు వస్తుంది.
అప్పటి నుంచి ఉన్నారు సార్ కొరకు. వాళ్ళు అప్పటి నుంచి వాళ్ళు పొద్దున తొమ్మిది గంటల నుంచి వెయిట్ చేస్తున్నారు.
ఇక జరుగుతలేరు, బుర్రలు జరుగుతలేవు, బుర్రలు జరగాలి.
ముఖ్యంగా మీరు మొట్టమొదటిసారిగా మీకు ఈ బొడ్డమ్మ పండుగ తర్వాత దసరా శుభాకాంక్షలు మీకు అందరికి కూడా. ఈ రేణుక ఎల్లమ్మ దయతోని ఆశీర్వాదంతోని గౌడ సోదరులే కాదు, మొత్తం తిరువనపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ప్రతి నివాసి, ఈ మండలానికి సంబంధించిన ప్రతి ఒక్కరు అందరు కూడా సుఖశాంతులతోని, ఆయుష్ ఆరోగ్యాలతోని, పాడి పంటలతోని ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని ఉండేటట్టు ఆ దేవీమాతను ప్రసాదించాలని చెప్పి దేవీమాతను కోరుకుంటూ, మరి తిరువనపల్లి నాకు అంటే ఎప్పటి నుండి కూడా నాకు మొదటి నుండి కూడా మంచి సపోర్ట్ ఇచ్చినటువంటి గ్రామం.
కొద్దిగా అటు జరుగు అమ్మ, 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 కొద్దిగా అటు జరుగు చేద్దాం.
తప్పకుండా అంటే ఇప్పుడు అంటే ఇక మరి ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని కొన్ని అనుకున్న పనులు అయినప్పటికీ, కొన్ని ఆలస్యమైనప్పటికీ మొత్తం మీద ఈ గ్రామానికి అభివృద్ధిలో మాత్రం తప్పకుండా నేను ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తాను. ఇక్కడ ఒక డ్రైన్ అన్నారు, అది తప్పకుండా ఇప్పుడు మనకు రాబోయే టైంలో మనకు ఈ సిడిపిలో కానీ లేకుంటే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్లోనా లేకుంటే ఎన్ ఎన్ఆర్జీ దేంట్లో ఒక దాంట్లో ఈ డ్రైన్ పెట్టుకుందాం. మీకు ఆ సబ్స్టేషన్ కూడా అయిపోతుంది. ఇంకా మిగతా కూడా ఇందిరమ్మ ఇండ్లు అవుతూ ఉన్నాయి. సో ఇంకా మైనార్టీ సోదరులు కొన్ని అడుగుతూ ఉన్నారు, మిగతా కుల సంఘాలు కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా తప్పకుండా మేము చేసి పెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ మీరు అందరు కూడా గమనించాల, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన బీసీ ముద్దుబిడ్డ, గౌ గౌడ్ల ముద్దుబిడ్డ మహేష్ కుమార్ గారిని మన జిల్లావాసి మరి ఇలా పీసీసీ అధ్యక్షుని చేసినాం. సో ఇప్పుడు ఆయన ఆధ్వర్యంలో పార్టీ నడుస్తుంది మన తెలంగాణలో. అయితే ఇవాళ మనం ప్రభుత్వం ఆ రోజు ఎన్నికల్లో చెప్పినట్టు మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు రూల్ ప్రకారము యాభై శాతం మించకుండా ఉండకూడదు అన్న దాన్ని మనము కోర్టులో మరి బీసీల జనాభా ఎంత ఉన్నదని చెప్పుకోవడానికి మనం చెప్తున్నాం యాభై శాతం ఉందని ఇంతకుముందు చెప్పేవాళ్ళం, కానీ దానికి డేటా లేకుండే. ఇవాళ మనము అందుకనే పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత కుల గణన జరిగింది. క్యాస్ట్ సెన్సస్ కాకుండా అంటే ఈ జనగణన కాకుండా కులగణన జరిగింది మొన్న. అయితే ఇప్పుడు బీసీలు ముప్పై యాభై ఆరు శాతం ఉన్నారు. మరి వాళ్ళకి ఖచ్చితంగా ఇంతకుముందు ఇరవై ఏడు శాతం ఇచ్చినట్టు కాకుండా నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించి దానికి సంబంధించిన అంటే గవర్నమెంట్ పరంగా ఏం చేయాలో అన్నీ చేసారు. ఇప్పుడు బిల్లు పెట్టడము అంటే రెండు మూడు బిల్లు పెట్టారు. ఒకటేమో ఉన్నత విద్యా సంస్థల రిజర్వేషన్ కొరకు, ఇంకోటేమో రాజకీయంగా రిజర్వేషన్ కొరకు, ఇంకోటేమో ఉపాధిలో అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు కానీ మరి ఎక్కడైనా మనకి ఇన్స్టిట్యూషన్స్లో ఇచ్చేందుకు రిజర్వేషన్స్ మూడు బిల్లులు పెట్టినాం. దాన్ని మేము మేమే ఓటేసినాం అసెంబ్లీలో. మొన్న కూడా కేసీఆర్కు ఒక బిల్లు పెట్టిన ఏంటంటే యాభై శాతం మించద్దని ఈయన ఒక బిల్లు తెచ్చిండు. దాన్ని మనం తీసేసి ఇంకొక కొత్త బిల్లు పెట్టినాం. నిన్న జీవో కూడా ఇష్యూ చేసినాం నలభై రెండు శాతం ఇవ్వాలి మనం అని. దానికి ఇలా అది ఇవాళ మనం పెట్టిన బిల్లులు యాక్సెప్ట్ చేయకుండా గవర్నర్ గారు ఏం చేశారు, బీజేపీ ఉన్నాడు ఆ గవర్నర్.